హలో అండి, అందరికీ నమస్తే. పొరపాటున కూడా ఈ వస్తువులను ఇంటి మెట్ల కింద పెట్టవద్దు, ఆర్థిక ఇబ్బందులు తప్పవు. కాలంతో వచ్చిన మార్పుల్లో భాగంగా ఇప్పుడు పూరిళ్ళు, పెంకుటిల్లు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. వాటి స్థానంలో డాబాలు వెలుస్తున్నాయి. స్థలం తక్కువైనా సరే డాబా ఇళ్లను కట్టుకోవాలని ఆసక్తిని చూపిస్తున్నారు. Please like and enter this video. ఇంట్లోనే మెట్లను నిర్మించుకుంటున్నారు. అయితే ఇండ్లు చిన్నదిగా ఉండటంతో వివిధ అవసరాలకు మెట్ల కింద ఖాళీ స్థలాన్ని ఉపయోగిస్తున్నారు. కొంతమంది మెట్ల కింద టాయిలెట్, బాత్రూమ్, వంటగది, పూజ గదిని ఏర్పాటు చేసుకుంటారు. అయితే చాలామంది మెట్ల కింద ఖాళీ స్థలంలో వివిధ రకాల వస్తువులను పెట్టుకోవడానికి ఉపయోగిస్తారు. ఇంట్లో చెత్తను ఉంచడం లేదా బూట్లు, చెప్పులు వంటివి మెట్ల కింద ఖాళీ స్థలంలో ఉంచుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా చేయడం చాలా తప్పు. వంటగది, టాయిలెట్, బాత్రూమ్ లేదా పూజ గది ఎప్పుడూ మెట్ల కింద నిర్మించకూడదు. మెట్ల కింద ఉండే స్థలాన్ని బూట్లు, చెప్పులు పెట్టుకోవడానికి ఉపయోగించకూడదు. వాస్తుశాస్త్రంలో మెట్ల కింద ఏదైనా వస్తువులను పెట్టుకోవడం వాస్తు దోషంగా పరిగణిస్తారు. దీని కారణంగా ఇంటి పురోగతి, ఆనందానికి ఆటంకం ఏర్పడుతుంది. Please like and subscribe my channel. ఇంట్లో మెట్ల కింద కుళాయి లేదా ట్యాంక్ అమర్చబడి ఉంటే అప్పుడు నీరు అనవసరంగా ప్రవహించకుండా ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇలా జరిగితే ఇంట్లోని డబ్బు కూడా నీళ్ళలా ప్రవహిస్తుంది. చాలామంది ఇంటి మెట్ల కింద ఉన్న స్థలాన్ని డస్ట్బిన్లా ఉపయోగించడానికి ఉపయోగిస్తారు. ఇది పూర్తిగా తప్పు. వాస్తు ప్రకారం ఇంటి మెట్ల కింద డస్ట్బిన్ ఉంచడం వల్ల ఇంటిపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. Please like this video. చాలామంది ఇంట్లోని మెట్ల కింద ఖాళీ స్థలంలో ఫ్యామిలీ ఫోటోలను పెట్టుకుంటారు. వాస్తు ప్రకారం మెట్ల కింద ఫ్యామిలీ ఫోటోలు పెట్టడం అశుభంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య అనవసర తగాదాలు, పరస్పర విభేదాలు తలెత్తుతాయి. Thanks for watching. Subscribe for more interesting videos.